ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని ఆర్యవైశ్య భవన్లో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ప్రకాశం జిల్లా ఎంపీపీఎస్ సింగమనేనిపల్లిలో విద్యార్థులకు ధ్యాన శిక్షణా తరగతులు. శ్రీ సత్యసాయి జిల్లాలోని శ్రీ గురజాల అప్పస్వామి మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమాలు. ఆత్మకూరులోని శ్రీ షిరిడి సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. తిరుపతిలో శ్రీవారి సేవకులకు అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళితే పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని రాజీవ్ నగర్లోని అడ్డగుంటపల్లిలో ఆర్యవైశ్య భవన్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఒక్కరోజు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి వీర్రాఘవరావు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆధునిక యుగంలో అన్ని ఉన్నప్పటికీ మనశ్శాంతి కరువైందని, దానిని పొందే ఏకైక మార్గం ధ్యానమని ఈ సందర్భంగా తెలియజేశారు. ధ్యాన సాధన ద్వారా ఆత్మ చైతన్యమవుతుందని, మానవుడు మాధవుడు అవుతాడని వివరించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు కిరణ్, రమాదేవి దంపతులు, సరోజ, వేదభూషణ్, శ్రీనివాస్ గౌడ్, జగదీష్, మంజు, అనిత ఇలా ధ్యాన మిత్రులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని కొత్తపేట బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మంచి అనేది ఒక అప్పు కానీ నువ్వు చేస్తే గిన అసలైన వాడైతే వాడు అప్పు తీసుకుంటాడు. అల్లా భయం ఉండేవాడు, పరమాత్ముడు యొక్క భయం ఉండేవాడు ఏదో ఒక రూపంతో వాడు తీసుకుంటాడు. భయం లేని వాడు ఇలాగనే జన్మ తీసుకొని రావాలి. అందుకే మన పత్రిజీ గారు ఏం చెప్పినారంటే, ధ్యానం చేసిన వాళ్ళకి జ్ఞానం వస్తుంది మేడం. దేవుడు భయం ఉంటుంది, మనిషి భయం ఉంటుంది. ఒక ఏదన్నా కానీ మనము మా మన చుట్టూ ప్రతి ఒక్కరితో మనము ఏదో ఒకటి నేర్చుకునేది ఉంటుంది. వాళ్ళకి విమర్శ మనం ఏదే కానీ వాళ్ళకి జడ్జి చేయకూడదు. చూడండి సార్ అంటాడు, ఏ కర్మ అంటే ఈ కథలో మనకి ఏమర్థమైంది అయిందంటే, ఒకరికి అప్పు ఉండేవాడు ఏదో ఒక జన్మలో తీర్చుకోవాలి.
నువ్వు అప్పు చేసి గెలుపు చనిపోయినావంటే మళ్ళా నరకంలో పడతావు. ఆ నరకం అనేది ఎంత బాధిస్తుంది, మన పిల్లోళ్ళకి చుట్టుకుంటుంది. అర్థమవుతుంది కదా మేడం? ఈ రోజు నువ్వు చేసిందే పాపం, వాడు అతనికి ఆ శాపం తగిలి అంత చెట్టంత కొడుకు మరణించినాడంటే మనం గత జన్మలో చేసిందేవి తెలీదు మేడం మనకి. ఏ పాపాలు చేసి వచ్చినామో. ఈ శరీరము ఆత్మ మాత్రం దేవుడు పరమాత్ముడు మన లోపల ఉండేది. ఈ శరీరం జీవాత్మ అంటారు. ఎంత పాపం తీసుకొని ఈ శరీరం తెచ్చుకున్నామో మేడం మనము. ఈ శరీరానికే చూడండి అన్ని కర్మలు. ఏది ఆపరేషన్ చేయాలంటే కోయల్లా ఈ శరీరానికి, లోపల ఉండే పరమాత్ముడికి కోసేది లేదు.
శ్రీ సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కొండన్న పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. పంచభూతాలు, ఆధ్యాత్మిక భక్తి గురించి చక్కగా వివరించారు. కథల ద్వారా, పాటల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
ధ్యానమంటే అంతులేని సొమ్మురా, అది ఏ నాటికి తరగని భాగ్యమురా. ధ్యానమంటే అంతులేని సొమ్మురా, అది ఏ నాటికి తరగని భాగ్యమురా. ధ్యాన మనసు అమృతమే చిందురా, ధ్యాన ఒడిలోన స్వర్గమే ఉందిరా ఉందిరా. ధ్యానమన్నది ఒక కమ్మని మాట, అది ఎంతెంతో తెలిసిన మమతల మూట, మమతల మూట.
జగిత్యాల జిల్లా రాయికల్ మండలం భూపతిపూర్ గ్రామంలో మూడు రోజుల పాటు భగవద్గీత జ్ఞాన యజ్ఞాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా చివరి రోజు జ్ఞానదాతగా ఆదిలాబాద్ పిరమిడ్ మాస్టర్ సునీత వెంకట్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అలాగే ధ్యానం, శాకాహార విశిష్టతల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
చెక్ చేసుకోండి మాస్టర్స్. శ్వాసతో లోపలికి వెళ్తున్నారా, ఆలోచనలతో బయటకు వెళ్తున్నారా? నోటిలో మౌనము, శ్వాస ద్వారా మనసు శూన్యమవుతుంది. దాని పేరే ధ్యానము. నిద్రలోకి వెళ్ళొద్దండి, చక్కగా ఎరుకతో చేయాలి. నిద్రలోకి వెళ్తే ధ్యానం కాదు, అది నిద్ర. ధ్యానంలో ఎక్కువ శక్తి, నిద్రలో తక్కువ శక్తి వస్తుంది. కాబట్టి ఎరుకతో ధ్యానం చేయండి. మీకు అన్ని విషయాలు వినపడతాయి, వినబడాలి.
కానీ మీ లోపల ఏ అలజడి ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. బయట అన్నీ ఉంటాయి, లోపల ఏమీ ఉండకుండా ప్రశాంతంగా ఉండడమే ధ్యానం. అది ధ్యాన స్థితిలోకి తీసుకెళ్తుంది. ప్రాణాన్ని నిలిపే శక్తి ఉంది. అందుకని శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసని చంచలంగా పరిగెడుతున్న శ్వాసని మనస్సుని మనం నిలిపివేయాలి. శ్వాస కూడా నిలిచిపోతుంది, మనస్సు శూన్యమవుతుంది, శ్వాస నిలిచిపోతుంది. అప్పుడు మనకి సుషుమ్న నాడి ఓపెన్ అవుతుంది. కొంచెం శ్రద్ధ పెడితే అన్నీ సాధ్యమండి మనకి.
ఆత్మకూరులోని శ్రీ షిరిడి సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ భీమనేని వంశీకిరణ్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ప్రస్తుతం మనం అనుభవిస్తున్న పరిస్థితులకు మనమే కారణమని ఈ సందర్భంగా తెలియజేశారు. ధ్యాన సాధనతో జ్ఞానం, ఐశ్వర్యం, ఆరోగ్యం సమకూరుతాయని తెలిపారు. అందరూ అమృత ఆహారమైన శాకాహారాన్ని భుజించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు పరిసర ప్రాంతాల ధ్యానమిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఇతరుల విషయాలు పట్టించుకోకుండా పూర్తి శ్రద్ధతో ధ్యానం చేస్తే ఎలాంటి కష్టాలనైనా తీరుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఎవరికి వారు ఎవరు నాకు ఆయన సంబంధం లేదు, నీ సంబంధం నేను సంబంధం లేదు, అంతా నాకు దైవాత్మ స్వరూపులేదు అంతవరకే. ఇంట్లో వాళ్ళు కూడా అంటే నేను వాళ్ళ గురించి కానీ వాళ్ళ గురించి నాకు తెలిసినా తెలియకపోయినా నాకు తెలిసినా కానీ నాకు తెలియదు అన్నట్లు ఉండాలనుకుంటా. మనం ఏం చేస్తాం, తెలిస్తే నేను బంధువుల గురించి కొంచెం తెలిస్తే పోత పోత ఒక్కొక్క రాకాన్ని కాపీ ఇచ్చి మరీ నాలుగు రాళ్ళు వేస్తాము. చెప్తామా చెప్పమా? మేము పద్దెనే చూస్తుంటే మేడం కసు నూకమని చెప్తే కసు నూక్కోకుండా వాళ్ళ గురించి పద్దెన లేను లేను అని గంటల కొద్దీ మాట్లాడుతుంటారు. అది పాపమా పుణ్యమా? పాపమే కదా. పాపమే చెప్తున్నాడు, పాపమే పాపమే పాపమే. నువ్వు మారకపోతే నేనేం చేయను, ఎంత చేసినా ప్రయోజనం ఉండదు అని చెప్తున్నాడు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఇక్కడికి వచ్చి ఎందుకు బాధపడుతున్నావు అంటే నువ్వు చేసేది ఏం చేస్తున్నావు? చేస్తున్నావు పక్కన ధ్యానం చేస్తున్నావు, సాయంత్రం ధ్యానం చేస్తున్నావు, జ్ఞానం వింటున్నావు, మళ్ళీ పక్కన ఏం చెప్తున్నావు? వేరే వాళ్ళ గురించి చెప్తున్నారంటే మళ్ళీ నా మీద నమ్మకం ఉందా, ఒకరి మీద నమ్మకం ఉందా, ఎవరి మీద నమ్మకం ఉందా నీకు? వాళ్ళు బాధపడరా? ఒక స్థితిలో ఉంటే నీ కష్టం అనేది నలభై రోజులు దిగిపోతుంది మేడం.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హరినాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్రహ్మణ్యం పాల్గొని స్వామి సేవ కోసం తిరుమలకు తొలిసారి విచ్చేసిన శ్రీవారి సేవకులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానం చేయు పద్ధతి గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొన్నారు. వనపర్తిలోని భగీరథ కాలనీలో గల పిరమిడ్ మాస్టర్ తిమ్మమ్మ నివాసంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణతారెడ్డిల ఆధ్వర్యంలో మౌన ధ్యాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యాన సాధన, ధ్యానం విశిష్టత గురించి చక్కగా వివరించారు. ధ్యానం ద్వారా మహాపురుషులు అనేక అద్భుతాలు చేశారని వివరించారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యాన మిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
నీ ఆలోచనలు తగ్గిపోతాయి, నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. నువ్వు ఎక్కువ చేసుకోవాలి ధ్యానం, ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోవాలి. నువ్వు ఎంత చేసుకుంటే నీకు అంత లాభాలు. ఏది మనకు నువ్వు చేస్తే అనేది కాదు, ఎంతో లాభ అద్భుతమైన లాభాలు చూస్తాం మనం.
అలాగా అమ్మ కారు ఎక్కడ తినడం లేదు, కారు నడపంది తినడం లేదు, డ్రైవర్ పెట్టుకోవాలి వాళ్ళ స్థితికి. మరి వాళ్ళు ఎందుకు కష్టపడుతున్నారు? పది మందికి మేలు జరగాలి, పది మందికి చెప్పాలి. ఎందుకు మన ఇంట్లో మనం ఉంటే కాదు కదా. మన ఇంట్లో మనం, నేనంటే ఊరికే వచ్చేదాన్నే, వాళ్ళకి ఎంత పని ఉందో చూడండి. కావాలంటే మళ్ళీ భోజనాలు పెడుతుంది ఇంటికి పోతే, అంతే కదా. అలా మనం తయారు ఎదగాలి, ఇప్పుడు ఎదగాలి మనిషి.
అనంతపురం జిల్లా తాడిపత్రిలోని విద్యా సంస్థల్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ లక్ష్మీకాంత పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ఎంపీపీఎస్ సింగమనేనిపల్లిలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని విద్యార్థులచే ధ్యాన సాధన చేయించారు. ధ్యానంతో విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరిగి చదువులో బాగా రాణించగలుగుతారని తెలియజేశారు. అదేవిధంగా శాకాహారం విశిష్టత గురించి చక్కగా వివరించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
మనము మన శ్వాస, ఎవరు కళ్ళు తెరవకూడదు. ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఉదయం నిద్ర లేవడంతో ఒక పది నిమిషాలు మంచం మీద అలాగే కూర్చోవాలి ధ్యానంలో. ఎప్పుడు ఖాళీ చిక్కితే అప్పుడు ధ్యానం చేయాలి. తక్కువగా మాట్లాడాలి, తక్కువ తినాలి. శ్వాస మీద ధ్యాస, ముక్కు లోపలికి వెళ్ళే గాలి వచ్చే గాలిని గమనిస్తూ ఉండాలి. ఎంత గొప్పదో ధ్యానం. ఎవరు కళ్ళు తెరవకూడదు.
తిరుపతి జిల్లా పాకాల మండలం ఉప్పరపల్లి గ్రామంలో జనవరి ఇరవై ఆరున ఈశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం, అలాగే పాకాలలో శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఇక పది గంటల నుంచి పాకాలో శాకాహార ర్యాలీ చేపడుతున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానాన్ని పలికారు నిర్వాహకులు. కోనసీమ జిల్లా తాపేశ్వరంలోని విశ్వ సంతోషి పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మూడు రోజుల పాటు ఉచిత రెసిడెన్షియల్ వర్క్షాప్ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం నేషనల్ వెజిటేరియన్ మూవ్మెంట్ వ్యవస్థాపకులు ఆచార్య శ్రీనివాస్ నిర్వహణలో పిరమిడ్ మాస్టర్లు విజయభాస్కర్ రెడ్డి, అన్నపూర్ణల ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు వేదిక వద్దకు చేరుకోవాలని నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు. వంద మందికి మాత్రమే ప్రవేశం కల్పించనున్నట్లు తెలిపారు నిర్వాహకులు. పీఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పీఎంసీ. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.